Paris Olympics లో భారత్ బోణి కొట్టింది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మహిళల సింగిల్స్ విభాగంలో మను భాకర్ కాంస్యం పతకం సాధించింది. రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు పాయింట్లతో మూడో స్థానంలో నిలిచిన మను భాకర్ తొలి రెండు స్థానాల్లో సౌత్ కొరియా అథ్లెట్లు నిలిచారు. అయితే హర్యానాకు చెందిన మను భాకర్ రెండు వేల రెండులో జన్మించారు. ఆమె రెండు వేల పద్దెనిమిది International Shooting Sports Federation World Cup లో భారతదేశం తరపున ఆడి రెండు బంగారు పతకాలు సాధించారు. రెండు వేల పద్దెనిమిది కామన్వెల్త్ గేమ్స్ లో మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ విభాగంలో స్వర్ణం సాధించారు. అప్పటికి ఆమె వయసు కేవలం పదహారు ఏళ్లు మాత్రమే. రెండు వేల ఇరవైలో భారత్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అర్జున అవార్డుతో మను భాకర్ను సత్కరించింది. రెండు వేల పదిహేడు కేరళలో నిర్వహించిన నేషనల్ ఛాంపియన్షిప్ లో భాకర్ తొమ్మిది బంగారు పతకాలు సాధించి జాతీయ రికార్డును బద్దలు కొట్టారు. రెండు వేల పదిహేడులో జరిగిన ఆసియా జూనియర్ ఛాంపియన్షిప్ లో కూడా భాకర్ రజత పతకం కైవసం చేసుకుంది. ఇక రెండు వేల పద్దెనిమిది మెక్సికోలో గ్వాదలహారా నగరం వేదికగా జరిగిన international sports meeting world cup లోని పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో ఫైనల్స్ లో రెండుసార్లు ఛాంపియన్ గా నిలిచిన అలెజాండ్రా జవాన్లను భాకర్ ఓడించారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు ఫోన్లో. శిరీష్,
దీపిక, ప్యారిస్ లో జరిగిన olympics లో మహిళల వంద మీ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్ లో మను భాకర్ కాంస్య పథకం సాధించింది. అయితే మొదటి రెండు స్థానాల్లో కొరియాకు సంబంధించిన క్రీడాకారులు ఉన్నారు. కొరియా క్రీడాకారుల కంటే దాదాపు ఇరవై పాయింట్లు వెనుకబడినప్పటికీ కూడా కాంస్య పథకాన్ని సాధించింది. అయితే ఈ ఈవెంట్ లో కాంస్య పథకం పథకం సాధించడం అంటే చాలా గొప్పతనం. ఎందుకంటే హైలీ కాంపిటీషన్ ఈవెంట్ గా దీన్ని చెప్తారు కాబట్టి ఇందులో సాధారణంగా పథకం అనేది అతి కష్టం మీద కూడా సాధిస్తారు. అలాంటిది భారతదేశ చరిత్రలోనే పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్ లో కాంస్య పథకం సాధించిన తొలి మహిళా షూటర్ గా మను భాకర్ నిలిచింది. అయితే ఈ రోజు జరిగిన ఫైనల్లో ఆమె ఈ చరిత్ర సృష్టించడం కూడా జరిగింది. హర్యానాకు చెందిన ఇరవై రెండేళ్ల మను భాకర్ మహిళల ఎయిర్ పిస్టల్ విభాగంలో మూడో స్థానంలో నిలిచి ఈ గేమ్స్ లో పథకాన్ని సాధించిన తొలి భారతీయ షూటర్ గా కూడా నిలిచింది. ఫ్రెంచ్ రాజధాని చటర్ను షూటింగ్ సెంటర్ పిస్టల్ రేంజ్ లో ఈ ఫైనల్ అనేది కూడా జరిగింది. అయితే దాదాపు మూడు సంవత్సరాల తర్వాత ఈ ఈ ఈ ఈవెంట్ లో ఆమె పతకాన్ని సాధించడం అనేది చాలా గొప్పతనం అనిపిస్తుంది. ఎందుకంటే paris olympics లో షూటింగ్ లో దాదాపు పతకం కోసం ఇరవై పన్నెండు సంవత్సరాల పాటు నిరీక్షించాల్సి వచ్చింది. అటువంటి సమయంలో ఆమె పతకాన్ని కూడా సాధించింది. సో ఇంతకుముందు అభినవ్ బింద్రా, రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్, విజయ్ కుమార్, గగన్ నారంగ్ల తర్వాత olympics లో షూటింగ్ షూటింగ్ విభాగంలో పతకం సాధించిన క్రీడాకారిణిగా నిలిచారు. అయితే మహిళల విభాగంలో మాత్రం ఇప్పటి వరకు కూడా ఈ ఈవెంట్ లో భారతదేశానికి పతకం అనేది కూడా లభించలేదు. ఆదివారం జరిగిన ఫైనల్ ఫైనల్ ని మను భాకర్ చాలా ఆత్మవిశ్వాసంతో ప్రారంభించింది. అయితే ఆ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నప్పటికీ కూడా చివరికి ఆమె కాంస్య పతకంతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. మొత్తం ఐదు షాట్లకు సంబంధించి దాదాపు యాభై పాయింట్ నాలుగు రేంజ్ తోటి ఆమె మొత్తం రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు సాధించడం జరిగింది. సో ఇదే విభాగంలో రెండు వందల నలభై మూడు పాయింట్ రెండు పాయింట్లు సాధించిన కొరియా క్రీడాకారునికి బంగారు పతకం, అదేవిధంగా రెండు వందల నలభై ఒకటి పాయింట్ మూడు పాయింట్లు సాధించిన మరొక క్రీడాకారునికి రజత పతకం అనేది కూడా దక్కింది. మొత్తం మీద కూడా మను భాకర్ ఈ పతకం సాధించడం పట్ల ఇటు భారత ప్రధాని ఆమెను అభినందించడం జరిగింది. ఎంటైర్ క్రీడాలోకం కూడా ఆమె ఆ ప్రతిభను చూసి ఆ ప్రతిభను కొనియాడుతున్నారు. సో మొత్తం మీద కూడా ఈ ఈ olympics అనేది కూడా ప్రారంభమైన తర్వాత సో ఈ రోజు భారతదేశానికి బోని అనేది కూడా లభించింది. అయితే మూడు ఈవెంట్లు ఈ రోజు జరిగాయి, కానీ ఒక ఈవెంట్లలో కూడా ఫైనల్ కు రాకపోయారు. అయితే ఈ ఈవెంట్ లో మాత్రం ఫైనల్ కు సాధించి పతకం సాధించింది. అయితే టోక్యో olympics లో దాదాపు అక్కడ మూడు ఈవెంట్లలో కూడా ఆమె ఫైనల్ కు అర్హత సాధించలేకపోయింది. మళ్ళీ ఆ అదే ఆ క్రీడా స్ఫూర్తిని అవలంబిస్తూ ఈసారి paris olympics లో ఆమె మంచి ఫామ్ తోటి ఈ ఈ ఫీట్ ని కూడా సాధించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఇటు ఆమెకు దేశవ్యాప్తంగా కూడా ప్రశంసల వర్షం అనేది కూడా కురుస్తుంది. Deepika.
Right Sirish, thanks for the updates. Paris Olympics లో భారత్ బోని కొట్టింది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మహిళల సింగిల్స్ విభాగంలో మను భాకర్ కాంస్య పతకం సాధించింది. రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు పాయింట్లతో మూడో స్థానంలో నిలిచిన మను భాకర్ తొలి రెండు స్థానాల్లో సౌత్ కొరియా అథ్లెట్లు నిలిచారు. అయితే హర్యానాకు చెందిన మను భాకర్ రెండు వేల రెండులో జన్మించారు. ఆమె రెండు వేల పద్దెనిమిది International Shooting Sports Federation World Cup లో భారతదేశం తరపున ఆడి రెండు బంగారు పతకాలు సాధించారు. రెండు వేల పద్దెనిమిది కామన్వెల్త్ గేమ్స్ లో మహిళల పది మీటర్ ఎయిర్ పిస్టల్ షూటింగ్ విభాగంలో స్వర్ణం సాధించారు. అప్పటికి ఆమె వయసు కేవలం పదహారు ఏళ్లు మాత్రమే. రెండు వేల ఇరవైలో భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన అర్జున అవార్డుతో మను భాకర్ను సత్కరించింది.
రెండు వేల పదిహేడు కేరళలో నిర్వహించిన నేషనల్ ఛాంపియన్షిప్ లో భాకర్ తొమ్మిది బంగారు పతకాలు సాధించి జాతీయ రికార్డును బద్దలు కొట్టారు. అదే రెండు వేల పదిహేడులో జరిగిన ఆసియా జూనియర్ ఛాంపియన్షిప్ లో కూడా భాకర్ రజత పతకం కైవసం చేసుకుంది. రెండు వేల పద్దెనిమిది మెక్సికోలోని గ్వాదలహారా నగరం వేదికగా జరిగిన ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీటింగ్ వరల్డ్ కప్లోని పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలోని ఫైనల్స్ లో రెండుసార్లు ఛాంపియన్గా నిలిచిన అలెజాండ్రా జావన్లను భాకర్ ఓడించారు.